ఛాలెంజ్ చేస్తానా చంద్రబాబు నాయుడు లోకేష్ మీకు ఛాలెంజ్ మీరు ఎమ్మెల్యేలకు ఆదాయ వనరులుగా ఈ జగనన్న కాలనీలో ఇళ్ల నిర్మాణాన్ని మీరు అప్పచెప్పినారంటే ఇంటికి పదివేలు వసూలు చేసుకోమని నిరూపించుకోండి ఇది కాదని ఇది అప్పని నిరూపించుకోండి ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి చేయండి యాభై వేల మంది లబ్ధిదారులను యాభై వేల మందికి ఇల్లు కట్టించేటువంటి ఒక పవిత్రమైన పని చేస్తున్నటువంటి ఒక సంస్థను పనులు చేయకుండా నిలబెట్టింది పరిటాల సునీత కాదా ఆమె లేఖ రాసి నిలబెట్టింది పరిటాల సునీత కాదా దీన్ని జ్యోతి పేపరు ఈనాడు పేపరు ఈటీవీ టీవీ ఫైవ్ టీవీ నైన్ ఎన్టీవీతో సహా అందరూ కూడా ప్రచారం చేయలేదా పరిటాల సునీత రాసిన లేఖ ప్రభుత్వం ఎంక్వైరీ ఇళ్ల నిర్మాణం ఆగిపోయింది యాభై వేల ఇంట్లో పద్దెనిమిది నెలలు నువ్వు మహిళవి ఏమన్నా మాట్లాడితే నేను ఎవరు అనరనే పరిస్థితిలో నువ్వు ఉన్నావు నీకు తెలుసు సునీతమ్మ నీ మీద రెండు ట్రాక్టర్ల చెప్పులు ఇచ్చి గ్రామంలో మహిళలే తోపుతుర్తి గ్రామంలో మహిళలే చెప్పులు ఇసిరితే నువ్వు తోపుతుర్తి గ్రామానికి వచ్చినప్పుడు రెండు వేల మంది పోలీసులను బందోబస్తు తెచ్చుకున్నావు తోపుతుర్ట్టి గ్రామంలో నీ మీద చెప్పులు ఇసిరితే రెండు ట్రాక్టర్లకైనా అవి రెండు వేల మంది పోలీసులు వస్తే ఆరు గంటలు ఊర్లేకి రాలేకపోయినావు మళ్ళీ మేమంతా బతిమాలే బాగుండదు ఇది పద్ధతి కాదు బతిమాలి కొని ఊర్లేకి వదలండి అంటే వదిలినట్లే వదిలినారు వాళ్ళు మా మాట ఇంట్లో చెప్పులు వేసినారు ప్రజలు తిరగబడితే ఎట్లుంటుందో నీకే బాగా తెలుసు నాకు తెలిసి ఈ నూట అరవై నాలుగు మందిలోకి నీకే బాగా తెలుసు మరి యాభై వేల మంది ఇళ్లను నువ్వు నిర్మాణం చేయకుండా ఆపినావే ఆపినావే యాభై వేల మంది వాళ్ళ కాళ్ళ కాళ్ళకున్న మెట్లు ఆ చెప్పులు తీసుకుని ఇసిరితే లక్ష చెప్పులు ఆ గుట్టలో నువ్వు కనపడతావా ఆ లక్ష చెప్పులు ఆ తుఫాన్లో కొట్టకపోవా మరి ఈరోజు పరిటాల సునీతమ్మ నువ్వు నీ కొడుకుల్ని నీ కొడుకుల్ని నీ తమ్ముళ్ళని అడ్డం పెట్టుకొని హత్య రాజకీయాలు ఒకవైపు చేపిస్తా ఎవరు కూడా జిల్లాలో నీ మీద మాట్లాడని పరిస్థితిని క్రియేట్ చేసుకుని భయాందోళనలను నువ్వు వాళ్ళు ప్రజల్లో సృష్టించుకుని ఈ రోజు అక్రమ వసూళ్లకు పాల్పడతా మీ అధికారుల ద్వారా పదివేల రూపాయలు వసూలు చేసే కార్యక్రమం నియోజకవర్గంలో చేస్తున్నావు ఇది కాదని నిరూపించుకోవాలనుకుంటున్నావా అవునని నిరూపించడానికి నువ్వు రాసిన లేఖే ఈనాడు రాసినటువంటి వార్త జ్యోతి రాసినటువంటి వార్త అవునని నిరూపించడానికి నిరూపించమన్నావు నువ్వు రాసిన లేక వల్ల మీ పత్రికలు నువ్వు ఆపిన పనులు రాసినా ఇవి అవే వేరే నేను ఎవరు అవసరం లేని నీకు నిరూపించడానికి కాదు నేను ఆపలేదంటే పనులు మొదలుపెట్టు పెట్టిచ్చు నువ్వు వచ్చిన మేస్త్రీలు మీ పీడీ అడగడం లేదా మీ డీఈలు అడగడం లేదా మీ డిఈలు అడగడం లేదా డబ్బులు ఇవ్వలే ఎమ్మెల్యేలు కలిసల్లా పోల్లా డబ్బులు ఇవ్వాలని అడగడం లేదా నువ్వు పెట్టిచ్చు ప్రెస్మెంట్ మీ డిఇతో మీ పీడీతో పెట్టించు రాని ఎవరైనా కట్టండి అని నేను ఎవరికి బార్ లేదని పెట్టండి మీరు ఎవరు ఎవరికి అయితే బాకీలు పడినారో ఆ ప్రభుత్వము ఆ చిన్న చిన్న మేస్త్రీలకు కాంట్రాక్టర్లకు డబ్బులు చెల్లించండి ఎందుకు కట్టరు మీరు పనులు ఆపి వసూలు చేయడానికి ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారు చెప్పులు అందరికీ తెగుతాయి చెప్పులు అందరికీ తెగుతాయి ఇంతమంది మహిళా లబ్ధిదారులు యాభై వేల మంది పరిటాలు సైతం రాసిన లేఖ వల్ల పరిటాల సునీతమ్మ రాసిన లేఖ వల్ల యాభై వేల మంది లబ్ధిదారులు తమ ఇళ్లలోకి గృహప్రవేశాలు చేయలేకపోతా ఉన్నారు మేము త్యాగంతో ప్రజల మీద ప్రేమంతో ప్రేమతో ఎంతో మంది మేసేజ్లు తీసుకొచ్చి ఇళ్ల నిర్మాణానికి తోడ్పాటు అందించినాము మీరు ఈరోజు ఇల్లు కట్టండి పరిటాల సునీతమ్మ నువ్వే కట్టిల్ నువ్వు కట్టల్లా నువ్వు కట్టినాకనే మళ్ళీ మాట్లాడాలి ఈ యాభై వేల మంది నీ ఇంటి మీదకి వచ్చే పరిస్థితి ఉంటుంది అనంతపురం అర్బన్లో ఇక్కడ ఎమ్మెల్యేలుగా గెలిచినో లడకపోవచ్చు గతంలో ఇక్కడ అధికారంలో ఉన్నో లడకపోవచ్చు నేను అడుగుతానా అనంతపురం పట్టణంలోని యాభై వార్డులకు సంబంధించి రాజీవ్ కాలనీ నారాయణపురము అదేవిధంగా అనంతపురం రూరల్ రుద్రంపేట ప్రాంతాలకు సంబంధించి మరియు మా రాప్తాడు నియోజకవర్గంలో పాపంపేట కకలపల్లి కాలనీ అనంతపురం రూరల్ మండలంలోని వివిధ గ్రామాలకు సంబంధించి అనంతపురం పట్టణం చుట్టూ సిద్ధరాంపురంలో ఉప్పరపల్లిలో ఫస్ట్ కొత్తపల్లిలో తాటిచెర్లలో కురుగుంటలో కొడిమిలో ఆలమూర్లో రాచాన్పల్లిలో ఇళ్ళ నిర్మాణము ఆగిపోయింది ఎందుకు హిందూపురంలో కాంట్రాక్టర్కి ఎవరికి ఇచ్చి పనులు చేయిస్తున్నారు హిందూపురంలో ఏదో పనులు జరుగుతున్నాయి గతంలో పనిచేసేవాడు వాడు రెడ్డి వాడు వద్దని తీసేసి కొత్త వాళ్ళకి ఎవరికై ఇచ్చినారు ఎందుకు మిగిలిన చోట్ల పనులు రెండు నెలల నుంచి బిల్లులు రాలే కానీ పనులు అవుతాయి ఎందుకు ఇక్కడ పద్దెనిమిది నెలల నుంచి ఆగిపోయినాయి నువ్వు ఎమ్మెల్యేవే కదా ఎందుకు నువ్వు అడగడంలే ఎందుకు నువ్వు బాధ్యత తీసుకోవడంలే అయిపోయినాయి మీకు ఇండ్లు ఉన్నాయి భారీ ఇండ్లు ఉన్నాయి ఎనిమిది ఎనిమిది కార్లు ఉన్నాయి బెంజికారు మన అదేం పండగన్నా ఆయుధ పూజ రోజు నాలుగైదు తుపాకులు ఉన్నాయి పెట్టినారు నీకు కారు పరిటాల్సి ఉంటుంది రేంజ్ రోవర్లు డిఫెండర్స్ ఫార్చునర్సు ఎనిమిది కార్లలో నువ్వు తిరుగుతాడు నీకు ఇప్పటివరకు వరకు చెప్పిన వేల కోట్ల లాస్ట్ ఉండే నువ్వు ఆటో వాళ్ళకు నీ కారుమైన లెక్క కూడా కదా రెండు కోట్ల అరవై రెండు లక్షలు ఇచ్చి మేము పరిటాల కుటుంబము దానం చేసేటువంటి కుటుంబం అని చెప్పుకుంటున్నావు యాడదానం చేసినావు యాడదానం చేసినావు ఏడదానం చేసినావు పేరూరు డ్యామ్కు నీళ్లు మేము డబ్బులు పెట్టి నీళ్లు తీసుకొచ్చి మూడేళ్ళు నీళ్ళు ఇస్తే నువ్వు నీళ్ళు రానికుండా అడ్డుకున్నావు కడుపులు కొట్టినావు అందుకని ఒక కాలం రాజశేఖర్ తీసుకొస్తే ఆ నీళ్లు కిందికి ఇంకకుండా లైనింగ్ చేసినావు కడుపులు కొట్టినావు రైతులు కడుపులు కొట్టినావు ఆపినావు పేదల కడుపులు కొట్టినావు మీరు ఉచిత వివాహాలను ప్రచారం చేసుకునే సట వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయాలి రాబదాని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను చెప్పమను పరిటాలలో వాళ్ళు దాన ధర్మాల్లో విచ్చలవిడిగా చేస్తానని చెప్పమని చెప్పు మీ కులస్తుల్ని చెప్పమని చెప్పు ఏడదానం చేసినావు నువ్వు పిల్లికి బిచ్చం పెట్టినావాజనా పిల్లికి బిచ్చం పెట్టినావా రైతు మూడున్నర ఎకరా కోల్పోయి ఆ గాలిమరల సంస్థ అరవై ఐదు లక్షలు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తా అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆ రైతుకు నువ్వు ఇస్తే ఏడెనిమిది లక్షలు లక్షలు లేదా పది లక్షలు ఇచ్చినావు లేదా అది కూడా ఎగర ఆన్లైన్లో ఆన్లైన్ లో పేరు మార్చి ఒక రైతు మీద అరవై లక్షలు అరవై ఐదు లక్షల్లో ఈ పది లక్షలు తీసి యాభై లక్షలు వసూలు చేసినారు మీరు దానం చేసినారా మీరు రక్తం పిండి వసూలు చేసినారు రక్తం పిండి వసూలు చేసినారు ముష్టికోవెలలో నందీశ్వరుని విగ్రహాన్ని ఎత్తకపోయి నందీశ్వరుని విగ్రహాన్ని ఎత్తకపోవడము నిధుల కోసము గతంలో నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు కూడా అక్కడ అటువంటి పనులే జరిగినాయి ఒక లాకప్ గిట్ జరిగింది నిధులు ఆయన ఏం పేరు పెనుగొండ కాళేశ్వరం స్వామి ఉన్నప్పటి నుంచి కూడా నిధుల తవ్వకాలు ఎవరు చేస్తారు ఏరియాలో అంటే ఎవరి పేరు వస్తారే ఎవరి పేరు వస్తారే పరిటాల పేరు వస్తారే ఇప్పుడు మీ ఆ సాంప్రదాయాన్ని వారసత్వాన్ని కొనసాగిస్తానరా ప్రజలకు నువ్వు తెలియజెప్పాలా ఎందుకు పోలీసుల్ని పోలీసుల్ని అడగడానికి వెళ్ళిన ప్రజల పైన ఎందుకు పెట్టినావు కేసులు పెట్టినావు ఇవన్నీ జరుగుతున్న ఎమ్మెల్యేగా నువ్వు నోరు మూసుకొని చెప్పాల్సిందే నువ్వు ఏమి ఏమి మైసూర్ మహారాణి కాదు నువ్వు పథకాలు అడిగితే చెప్పులు చూపిస్తావా పదహైదు వందల రూపాయలు మాకు ఈ కదా కానీ గ్రామాల్లో వాళ్ళు అడుగుతా అంటే చెప్పులు చూపిస్తావా నువ్వు నిరుద్యోగ ఏడు ఉందని జనం అడిగితే చెప్పులు చూపిస్తావా ఇలా నిర్మాణం ఆగిపోయిందని ప్రతిపక్షంగా మా బాధ్యత మేము నిర్వహిస్తా అంటే చెప్పు దిగుతాదంటావా నీకు నీకు నేరుగా ప్రజలే నీకు చెప్పులు చూపించే రోజులు చెప్పులతో పూజ చేసే రోజులు కూడా వస్తాయని కూడా ఈ సందర్భంగా హితవు బలుకుతా ఉన్న తగ్గు బాధ్యతను నిర్వర్తించు ఇద్దరికి రెండు నియోజకవర్గాలు ఇచ్చినారు దోపిడీలు మానుకొని ప్రజల పక్షాన మీరు నిలబడి మీ అక్రమ వసూలు తగ్గించుకొని ఇప్పటికైనా మానండి ఇప్పటికైనా మానండి మరి లోకేష్ గారు మీకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదంట అటువంటి పరిస్థితి తెచ్చుకోకుండా పద్ధతులు మార్చుకుని హితవు జలుపుతా